Congress ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలని బీజేపీ మండల నాయకులు బాపయ్య డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. అందులో భాగంగా మెదక్ ఎంపీ రఘునందన్ రావు చేపట్టిన పర్యటన విజయవంతమైనట్లు తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ మెజార్టీ స్థానాలు కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
జరిగినటువంటి రఘునందన్ రావు గారి పర్యటనలో కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారందరికీ నా యొక్క ధన్యవాదాలు. మేము రాబోయే కాలంలో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మండలంలోని సర్పంచ్లను అధిక సంఖ్యలో గెలవబోతున్నాము. మరియు ఎంపీటీసీలతో సహా ఎంపీపీని కూడా మేము కైవసం చేసుకుంటామని తెలియజేస్తున్నాను. జెడ్పీటీసీ కూడా మా బీజేపీ జెండా ఎగురవేస్తామని కార్యకర్తలకు మరియు మండల ప్రజలందరికీ తెలుపుతున్నాము. రాబోయే కాలంలో ఇదే స్ఫూర్తితో రాబోయే కాలంలో కూడా మేము రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ధైర్యంగా ప్రకటిస్తున్నాము. మేము ఇలాగే ముందుకెళ్లి కష్టపడి కార్యకర్తలందరూ బీజేపీకి ప్రజలు మరియు కార్యకర్తలందరూ సపోర్టుగా ఉండి బీజేపీని ముందు తీసుకుపోయి నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశం తలా ఎత్తుకునే విధంగా మేము పోరాడతామని తెలియజేస్తున్నాం.